అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకురాబోతున్నారు. ఇక ఆయన ఇప్పటికే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల డబ్బులను విడుదల చేయాల్సి ఉన్నా కూడా అనేక కారణాల చేత వాయిదా పడుతూ వచ్చింది. ఇక ఎట్టకేలకు ఎల్లుండి జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో, అంటే ఈ నెల 17వ తారీఖున జరిగేటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్లో మనకి యొక్క అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున గతంలో చూసుకుంటే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 14,000 రూపాయలు, ఇక కేంద్ర ప్రభుత్వం ద్వారా pm కిసాన్ కింద 3 విడతల్లో 6,000 రూపాయలను మొత్తం కలుపుకుని 20,000 రూపాయలను ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు అప్పట్లో. కానీ కేంద్ర ప్రభుత్వం ఏంటంటే రైతులందరికీ కూడా భారీ శుభవార్త చెప్పింది. ఇక pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 3 విడతల్లో 6,000 రూపాయలు ఇచ్చే సాయాన్ని కాస్త 10,000 రూపాయలకు పెంచుతున్నట్లయినా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఆయన ఈ pm కిసాన్ సాయాన్ని 10,000 రూపాయలకు పెంచుతుండడంతో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా 10,000 రూపాయలు ఇస్తే సరిపోతుందని నిర్ణయం తీసుకుందనమాట. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈ తేదీన pm కిసాన్ 19వ విడత నిధులైతే జమ కాబోతున్నాయి. ఇక ఈ pm కిసాన్ 19వ విడత నిధులతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 10,000 రూపాయలను విడుదల చేసి మొత్తం ఒకేసారి రైతుల ఖాతాల్లోకి 20,000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఏ తేదీ నుంచి ఈ అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల ద్వారా 20,000 రూపాయలు జమ కాబోతున్నాయి, ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా డబ్బులు జమ చేస్తారు, ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతుందనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా దయచేసి ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా మనకు వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఈ విధంగా ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. ఈ వీడియో కిందనే ఉందన్నమాట లైక్ బటన్, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీరు వీడియోని అయితే మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసినట్లయితే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ను వారు కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇక లైక్ చేసి షేర్ చేయడమే కాకుండా ఈ వీడియో కింద బ్లాక్ కలర్లో అంటే నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు సమాచారం అనేది మరింత తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియో కింద లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేయండి, పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి. మరింత సమాచారాన్ని మీ ఫోన్లో మీరు ఉచితంగా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఆయన సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఆయన హామీ అయితే ఇచ్చారు. ఇక ఈ హామీ ప్రకారం ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాన్ని ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు అయినా కూడా ఇంకా ప్రారంభించలేదు. ఇక ఇక్కడ కొన్ని మార్పులు అయితే చోటు చేసుకున్నాయన్నమాట ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలలో. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే గతంలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 14,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చింది. ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పీఎం కిసాన్ ద్వారా 6,000 రూపాయలు 3 విడతల్లో 6,000 రూపాయలను కలుపుకుని ఒకేసారి 20,000 రూపాయల విడుదలకు ఆమోదం అయితే తెలిపేవారనమాట. ఇక ఇప్పుడైతే మనకు కొంచెం మార్పులు అయితే చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పీఎం కిసాన్ సాయాన్ని 10,000కు పెంచాలని కేంద్ర కేబినెట్ అయితే నిర్ణయం తీసుకుంది. ఇక ఈ నెల చివరి వారంలో జరిగేటువంటి కేంద్ర కేబినెట్ సమావేశంలో ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని 10,000కు పెంచుతూ కూడా కేంద్రం అయితే నిర్ణయం తీసుకోబోతుంది. ఇక ఈ పీఎం కిసాన్ సాయాన్ని కనుక 10,000కు పెంచితే రాష్ట్ర ప్రభుత్వం 10,000 ఇస్తాము, అలాగే కేంద్ర ప్రభుత్వం 10,000, రెండు కలిపి 20,000 రూపాయలు ఇస్తున్నట్లు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఇదివరకే ప్రకటించడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి మనకు టైం అయితే వచ్చింది కాబట్టి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల కోసం దాదాపు 4,500 కోట్ల రూపాయలను సిద్ధం చేసిందని మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ఈ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా అయితే తెలియజేశారనమాట. ఇక మన అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒకేసారి 20,000 రూపాయల విడుదలకు యొక్క డబ్బులు అనేది సరిపోతాయని, దాదాపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 50 లక్షల పైచిలుకు మంది రైతులైతే ఉన్నారని, వారంతా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్నారని, వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలుపబోతోంది. ఇక రైతులంతా కూడా ఇప్పటికే ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో, అంటే 17వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈ యొక్క పథకానికి సంబంధించి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి 20,000 రూపాయల విడుదలకు మేము సిద్ధంగా ఉన్నాం. ఇక విడతల వారీగా వేయాలనుకున్నా కానీ మనకు ఇప్పుడైతే సమయం అయితే లేదు కాబట్టి ఈ ఆర్థిక సంవత్సరం కూడా ముగుస్తుంది కాబట్టి మరొక 2 నెలల్లో అంటే మార్చి 31తో ఈ యొక్క ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది కాబట్టి ఈ యొక్క సాయాన్ని ఇప్పుడే అందించాలని నిర్ణయం తీసుకుందనమాట. ఇందులో భాగంగానే మనకేంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క సాయాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైనటువంటి నేపథ్యంలో రేపు ఎల్లుండి జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకుని రైతులందరికీ కూడా యొక్క డబ్బుల విడుదలకైనా ఆమోదం అయితే తెలపబోతూ ఉన్నారు. ఇక రైతులు ఇప్పటికే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే 4,500 కోట్ల రూపాయలను కూడా ప్రభుత్వం అయితే సిద్ధం చేసింది కాబట్టి ఈ డబ్బుల విడుదలకు రైతుల వివరాలు సేకరించాలని అధికారులను అయితే ఆదేశించబోతున్నారు 17న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో. ఇక ఆయన కనుక అధికారులను కనుక ఆదేశిస్తే మనకు తప్పకుండా రైతుల డేటా అనేది సేకరించి అర్హుల జాబితాలో రైతులకు చోటు కల్పించి, అలాగే కొత్త వారికి నెల 17న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని కొత్త రైతులు ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే వారికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించి వారిని కూడా అర్హుల జాబితాలో చేర్చి వారికి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి 20,000 రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఇక త్వరలోనే మనకు అంటే ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు. ఇక పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే వేస్తుందో కేంద్ర ప్రభుత్వం ఇక 19వ విడత, ఆ 19వ విడత వేసినప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు వేసి రైతులకు ఒకేసారి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఈ నెల చివరి వారంలో కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ 19వ విడత పైన నిర్ణయం తీసుకుని ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా ఈ యొక్క పిఎం కిసాన్ 19వ విడత సాయాన్ని పంపిణీ చేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ఇక రాష్ట్ర ప్రభుత్వం 10,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 10,000 రూపాయలు, రెండు కలిపి 20,000 రూపాయలను ఈ యొక్క ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక కొత్త వారికి అప్లై చేసుకోవడానికి కూడా ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పిస్తుందని కూడా ఇక్కడ వివరాలు అయితే ఇచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రైతులందరికీ కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 19వ విడతతో పాటు రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ 10వ విడత అంటే 10,000 రూపాయలు, మొత్తం కలిపి 20,000 రూపాయలను ఒకేసారి జమ చేయబోతోంది ఫిబ్రవరి మొదటి వారం నుంచి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.